ధ్యాన నిమిత్తమై వాక్యాన్ని చదువుదాం. మార్కు రాసిన సువార్త. ఆ దినమే సాయంకాలమైనప్పుడు అద్దరికి పోవుదుమని చెప్పగా వారు జనులందరినీ పంపువేసి ఆయనను ఉన్న పాటున చిన్న దోణిలో తీసుకుని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణెలు ఆయన వెంబడింతూ వచ్చినాయి. అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టునందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అవరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారు ఆయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చు ఉన్నాం, నీకు చింత లేదా ఆయనతో అనిరి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అయ్యా, మీరు అందరూ కలిసి కొంచెం ఎదరికేసుకోండి కుర్చీలు. ఈ ఒక్క పూట అలాగే చూస్తున్నారు. ఎదరికొచ్చేయండి, ఇక్కడికి వచ్చేయండి, అలాగే ఇస్రాయేల్ దగ్గర నుంచి కూర్చోండి. నాకు అనట్లేదు. మీరు జాగ్రత్తగా వినాలి. చాలా షార్ట్ కట్లో, చాలా తక్కువ సమయంలో ఈ చిన్న వర్తమానాన్ని మీకు వివరిస్తూ ఉంటాను. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినాలి. వీరు యేసు ప్రభు అన్నాడు, సభ జరుగుతూ ఉంది. సభ అయిపోయిన తర్వాత ఇదిగో నేను అద్దరికి వెళ్ళాలి, దానికి మీరు ఏర్పాట్లు చేయండి అని యేసు ప్రభు తన శిష్యులతో చెప్పినప్పుడు వారు ఒక చిన్న దోణిని సిద్ధపరిచారు. ఒక చిన్న దోణిని వారు సిద్ధపరచగా, ప్రియా దేవుని బిడ్డలారా, ఆ చిన్న దోణిలో యేసు ప్రభువుని ఎక్కించుకుని వారు ఆ సాయంకాల సమయమున వారు ప్రయాణాన్ని కొనసాగించారు. ఇంకా కొంత దూరం ఆ ప్రయాణం సాగుతూ ఉంది. యేసు ప్రభు వెళ్ళే దోణితో పాటు ఆయనను కూడా మరికొంతమంది దోణులు ఆయనను వెంబడిస్తూ వెళ్ళారు. ప్రియా దేవుని బిడ్డలారా, మనల్ని ఆశ్చర్యము కలిగించే ఒక విషయం ఏముంది అంటే ఇక్కడ వారు వెళుతూ వెళుతూ ఉన్నప్పుడు గొప్ప తుఫాను వేసిందంటండి. ఏం వేసింది? గొప్ప తుఫాను వేసింది. తుఫాను రేగి చాలా పెద్దదయ్యింది. అలలు బాగా కొడుతూ ఉన్నాయి. ఈ తుఫాను రేగి అలలు కొడుతూ ఉన్నప్పుడు ఆయన ఉన్న దోణిని అలల చేత కొట్టబడుతూ ఉంది అని చదివాము. అక్కడ ఎవరున్న దోణి? యేసయ్యున్న దోణి అలల చేత కొట్టబడుతున్నందున శిష్యులు భయక్రాంతులై చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాట ఆశ్చర్యపరిచేటువంటి మాట ఏంటి అని అంటే, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా అంటా ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే దోణిలో ఎవరున్నారు? యేసయ్య ఉన్నాడు. మరి వీళ్ళు ఉన్న దోణిలోనే యేసయ్య ఉన్నప్పుడు యేసయ్య కాకుండా వీళ్ళు ఒక్కరు మాత్రమే నశించిపోతారా? చెప్పండి, వీళ్ళు మాత్రమే నశించిపోతారా? కాదే. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మొక్కు బాగాన ఆయన తలగడ వేసుకుని పడుకున్నప్పుడు, నిద్రిస్తూ ఉన్నప్పుడు గాలి మొదట ఎవరిని ఎదుర్కొంటుంది? మీరందరూ చాలామంది నావలు నడిపేట అనుభవం ఉంది కదా. గాలి వస్తున్నప్పుడు మొదట ఎదుర్కొనేది ఎవరు? మొక్కు బాగానున్నటువంటి వ్యక్తే. అలలు ఒకవేళ కొట్టినా మొదట ఎవరికి తగిలితే? మొక్కు బాగానున్న వ్యక్తికే తగిలితాయి. ప్రియులారా, వీళ్ళు చాలా తెలివైన పని చేశారు. అది ఏంటంటే, సముద్రములో మనకు చాలా అనుభవం ఉంది. సముద్రములో దోణిని ఎలా నడపాలో మనకు తెలుసు, ఏ విధంగా నడపాలో తెలుసు. అలలు ఎక్కువగా వస్తున్నప్పుడు ఎలా నడపాలో మనం ఎరుగుదాం. తుఫాని గాలి ఎక్కువగా వేస్తున్నప్పుడు ఎలా నడపాలో మాకు తెలుసు అని చెప్పి వారి తెలివిని, వారి యొక్క జ్ఞానాన్ని, లేక వారి బలాన్ని, వారి చేతకొచ్చినటువంటి చేతశక్యము కాని విషయాలన్నీ కూడా ప్రదర్శిస్తూ వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి రాకుండా, యేసు ప్రభుతో ఆ తుఫాను గురించి చెప్పకుండా, యేసు ప్రభువుతో అయ్యా మనకు తుఫాను వచ్చింది, ఈ తుఫాను నుండి మనం తప్పించుకునేది ఎలా, ఈ తుఫాను నుండి కాపాడుటకు మీ సహాయం మాకు కావాలి అని చెప్పి దేవుని అడగకుండా ప్రియులారా, వీళ్ళు చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. అందుకే ఆయన నిద్రపోతున్నాడు. వాళ్ళ విషయంలో యేసయ్య దోణిలో ఏం చేయబడ్డాడు?
మాట్లాడరేంటండి? మౌనవ్రతం చేస్తారేంటి? నిద్రపోయాడు. వారి దోణిలో యేసయ్య నిద్రపోయాడు. నీ జీవితమని నీ దోణిలో యేసయ్య పని కలిగి ఉన్నాడా లేకపోతే నిద్రపోతున్నాడా? నిద్ర ముంచుతున్నావా? చెప్పాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఆయన నిద్రపోతాడు అనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా గమనించాలి. మీ ఇంటికి ఒక అతిథి వచ్చాడు. మీ ఇంటికి ఒక అతిథి వచ్చినప్పుడు మీరు ఒక కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఆ కార్యక్రమం గురించి కానీ ఆ విషయం గురించి కానీ మీ ఇంటికి వచ్చిన అతిథితో ఏమాత్రం మీరు పంచుకోకపోతే ఆయన మీరు ఎక్కడ ఉంచారో అక్కడే ఉండి అక్కడే విశ్రాంతి పొందుతూ అక్కడే రెస్ట్ తీసుకుంటూ అక్కడే నిద్రపోతాడు. ఎందుకని? ఆయనతో మీరు ఏ విధమైన సంబంధం లేకుండా, ఆయనతో ఏ విధమైన సంబంధాన్ని కలిగి ఉండకుండా, ఆయనతో మీరు ఏ విధమైన సంబంధం కలిగి నడవకుండా మీ ఇష్టానుసారంగాను, మీకు తోచిన రీతిగాను, మీకు నచ్చిన రీతిగాను, మీకు ఆలోచనలు వచ్చిన రీతిగాను మీరు చేసుకుంటున్నారు కనుక ఆయన ఎక్కడ ఉంచారో అక్కడే ఉండిపోతాడు. ఇప్పుడు యేసయ్య కూడా వారు దోణిలో ఎక్కించుకున్నారు కానీ, దోణిలో ఉన్నాడు కానీ యేసయ్యతో వారికి ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా, యేసయ్యతో ఏ విధమైన ప్రయత్నం లేకుండా ఆ తుఫాని గాలిని ఎదుర్కోవడానికి, ఆ అలల నుండి తప్పించుకోవడానికి వారు చేయరాని ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారు. వారి యొక్క బలాన్ని ప్రదర్శించారు, వారికి తెలిసిన దాన్ని ప్రదర్శించారు, వారు గొప్పతనాన్ని ప్రదర్శించారు. అన్నీ కూడా విఫలమైపోయిన తర్వాత, అన్నీ కూడా వారు చేసినవన్నీ విఫలమైపోయిన తర్వాత ఇప్పుడు ఎవరి దగ్గరకు వస్తున్నారు? యేసయ్య దగ్గరకు వస్తున్నారు. బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? ఆయన ఎక్కడున్నాడు? అదే దోణిలో ఉన్నాడు. అదే దోణిలో యేసయ్య ఉన్నప్పటికీ కూడా, నీలో యేసయ్య ఉన్నప్పుడు కూడా నీవు నశించిపోతున్నావు అని అంటే, నీవు పడిపోతున్నావు అంటే, నీవు పాడైపోతున్నావు అంటే, నీవు దేవుని యొక్క శక్తిని కోల్పోతున్నావంటే, ప్రియులారా, దేవునితో పని లేకుండా నువ్వు మొదలు పెడుతున్నావు అన్నమాట. దేవుని సంబంధం లేకుండా, దేవుని యొక్క సహాయము లేకుండా నీకు నీవే నీ ఎత్తు నీవే చేసుకోవాలని, లేక నీది నీవే పొడుగు చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నావన్నమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని ఒక భక్తుడు పాడాడు, ఎన్ని తలచినా ఏది అడిగినా అమ్మాయి అమ్మాయి ఆపేయండిరా.
2 రాత్రులు నిద్ర లేకపోయినా భరించాను, కానీ మీ పాట ద్వారా అమ్మో ఎంత గట్టిగా పాడుతున్నారంటే అంత గట్టిగా పాడుతున్నారు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. చాలా చక్కగా పాడుతున్నారు. ప్రియులారా, ఎన్ని తలిచినా ఏది అడిగినా జరిగేది ఎవరి చిత్తం జరిగిద్ది? మరి అలాగనుకున్నప్పుడు నువ్వు చేసే ప్రతి ప్రయత్నము, నువ్వు ప్రారంభించే ప్రతి ప్రారంభమును, ప్రతిదీ కూడా ఎవరి దగ్గర నుంచి ప్రారంభించాలి? మరి వీళ్ళు ఏం చేశారు? తుఫాను వచ్చి అన్నీ ఎక్కడికి రావాలి? అలలు పైకి లేచి అన్నీ ఎక్కడికి రావాలి? యేసయ్య దగ్గరికి రావాలి. అయ్యా తుఫాను పెద్దదవుతుంది, మరి దీని విషయంలో మీ సహాయం మాకు అందించాలి, అసలే మన ధోని చిన్నది అని చెప్పాలి. వీళ్ళు ఏం చెప్పకుండా సముద్రం గురించి మాకు బాగా తెలుసు, సముద్రంలో ఎన్నో తుఫాన్లు వచ్చినప్పుడు ఎలా నడిపించామో మాకు ఎరుగుదుము అని చెప్పి మీరు గొప్పదనాన్ని, వీరి యొక్కన్న బలాతిశయాన్ని ప్రదర్శించటం మొదలుపెట్టారు. చాలామంది అలాగే ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఆలోచన లేకుండా, దేవుని చిత్తం లేకుండా నువ్వెంత చేసినా ఎవరో సున్నా అన్నారంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మన హైందవ సాంప్రదాయంలో ఒక పాట ఉంటుంది, ఒక కథ, ఒక పాట, వైకుంఠ పాలు అని. కింద నుంచి పై దాకా వెళ్తారంటండి. పై దాకా వెళ్తే అక్కడ సర్పం మింగేస్తుందంట. ఆ కథ మరి మీకు తెలుస్తుందో లేదో కానీ నాకు అక్కడ చెప్పారు కథ. మింగేస్తుందంట, మళ్ళీ ఎక్కడికి వచ్చేస్తారు? మళ్ళీ కిందకే వచ్చేస్తారంటండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఇప్పుడు వీళ్ళు ఎంత సాధించుకున్నా, ఎంత ఎత్తుకి ఎదిగినా చివరికి సర్పం ఏం చేసింది? మింగేసింది. మింగేస్తే మళ్ళీ వీళ్ళకి కిందకు వచ్చేస్తారంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు నేను కూడా చెప్తున్నాను, దేవుని సహాయము లేకుండా, దేవుని యొక్క ఆశీర్వాదము లేకుండా, దేవుని యొక్క దీవెన లేకుండా మనం ఎంత సంపాదించుకుని ఎంత తెచ్చుకున్నా వ్యర్థమని నేను అనలేదు, కానీ తక్కువే. ప్రియమైన దేవుని బిడ్డలారా, తక్కువే. ఎందుకో తెలుసా? దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఇదిగో నరులు కష్టార్జితం చేత వచ్చే ఆశీర్వాదం, సామెతల గ్రంథంలో ఉంటుంది, నరులు కష్టార్జితం చేత వచ్చిన ఆశీర్వాదం. నాకు అలా రాలేదు. యెహోవా ఆశీర్వాదము కన్నా యెహోవా ఆశీర్వాదము కన్నా వినండి వినండి వినండి, నేనే తప్పు చెప్పాను, ఇప్పుడు వినండి. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చెను, నరులు కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. చూసారా ఏమన్నారు? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుందంట, అది నిలబడుతుంది, ముట్టజాలడు ఎవరను. ఇప్పుడు నలుగురు కష్టం చేత వచ్చే ఆశీర్వాదం అది అంత మాత్రం ఎక్కువ కాదంటండి. ఎందుకని? దీని మీద దేవుని ఆశీర్వాదం లేదు కాబట్టి. ప్రియులారా, అది దేవుడు ఆశీర్వదించింది అయితే ఎవరు ముట్టడానికి వీల్లేదు, సాతానుడు ముట్టడానికి వీల్లేదు, ఏ తెగులు దాన్ని అపవరించడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు దానిని ఆశీర్వదించాడు కనుక. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అందుకే యోబు దగ్గరికి వచ్చి సాతాను అంటాడు, యోబు దగ్గరికి వచ్చి సాతాను, యోబుని గురించి సాతాను అంటాడు, ఇదిగో నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగినదంతటికిని నువ్వేమేసావు? కంచి వేసావు. అందుచేత ఏమి ముట్టుకోవడానికి వీల్లేదు అని. ప్రభునందు ప్రియమందిరి బిడ్డలారా, ఇప్పుడు చెప్పండి, మన కష్టం ఎవరి దగ్గర నుంచి ప్రారంభించాలి? దేవుని మీద ఆధారపడాలి. దేవునికి స్తోత్రం. చాలామంది దేవుని మీద ఆధారపడరు. వారికి తెలిసిన దాన్ని బట్టో, వారికి కలిగి ఉన్న వారిని బట్టో, వారు ఎవరో వాళ్ళకు ఉన్నారని బట్టో, లేకపోతే వారికి ఉన్న జ్ఞానమును బట్టో, బలమును బట్టో, వారికి ఉన్న డబ్బును బట్టో మనం ఏమైనా చలాయించేస్తాములే అనుకుని వారు వారు ప్రయత్నాలు మొదలు పెడతారు. చివరికి అవి విఫలమైంది అనుకోండి, అప్పుడు మళ్ళీ దేవుడా అని దేవుని దగ్గరికి వస్తూ ఉంటారు. ఇప్పుడు శిష్యుల సంగతి కూడా అదే. యేసయ్య దోణిలో ఉన్నాడు, ఆ దోణిలో ఉన్నాడు, కానీ అతను ఏమై ఉన్నాడు? ఆయన నిద్రపోతున్నాడంట. అంటే వారు చేసే ప్రతి ప్రయత్నము దేవునితో సంబంధం లేకుండా చేస్తున్నారు. అక్కడ ఆయన దోణిలో ఉన్నప్పటికీ, ఆయన దోణిలో ఉన్నప్పటికీ ఆయనకి సంబంధం లేకుండా వారు చేస్తూ ఉన్నారు. అందుకే వారు నశించిపోయే పరిస్థితికి వచ్చేసారు. అందుకే ఇప్పుడు వెళ్ళారు, దేవా మేము నశించిపోతున్నాము, మాకు నీకు చింత లేదా? చింత లేదా? ఎందుకు లేదండి ఆయనకి చింత? ఆయన లేదని చెప్పాడా? ఆయన కూడా అదే దోణిలో ఉన్నాడుగా. ఆయనకి సంబంధం లేకుండా నువ్వు చేస్తూ ఉన్నావు. ప్రియా దేవుని బిడ్డలారా, జాగ్రత్త సుమా. మనం ఏం తలిచినా ఏం జరిగినా అది ఆయన చిత్తమే. కాబట్టి మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలంటే దేవుని దగ్గర నుంచే మొదలు పెట్టాలి. నేనేమైనా ప్రభువా నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను, నేనేమై ఉన్నానో నీ దయవలలేనయ్యా, నాకున్నవన్నీయు. దేవునికి స్తోత్రం. మనం ఏమై ఉన్నామో ఎవరి వలన? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయులు కూడా ఒకసారి ఎలాంటి తప్పు చేశారో తెలుసా? కానానులో గొప్ప కరువు వచ్చేసింది. వినండి, కరువు వచ్చేసింది. కరువు వచ్చేస్తే, కరువు ఎందుకు వచ్చేసిందో తెలుసా? నీతిమంతుడైన యోసేపును అవమానించారు, కొట్టారు, ఆయన్ని చాలా ఇబ్బందులు పెట్టారు, అక్కడ లేకుండా చేశారు. అందుకే వాళ్ళకి ఆ దరిద్రం. ప్రియులు, కొన్నిసార్లు అలా కూడా ఉంటాయి. నీతిమంతుని పక్షాన మనం సరిగా లేమనుకోండి, ఆయనకి విరోధంగా మాట్లాడినా, నీతిమంతుల పక్షాన కక్షగా మాట్లాడినా, ద్వేషంగా మాట్లాడినా, వాళ్ళకి హాని జరిగించినా, వాళ్ళకి ఇబ్బంది కలిగించినా, వాళ్ళ మీద దురాలోచనలు కలిగి ఉన్నా, ఏ విధమైనది కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రియులారా, దేవుడు దాన్ని సహించడు, దాన్ని ఒప్పుకోడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని నీతిమంతుల పక్షమున మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వారికి విరోధంగా ఏ పని ఏ విధంగా కూడా మనం చేయకూడదు. యోసేపు నిమిత్తము ప్రియులారా, యోసేపును బట్టి అక్కడున్న వారందరినీ కరువులకు, ఇబ్బందులకు పాలు చేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ఐగుప్తు దేశంలో ఫలించాడు, గొప్పగా ఫలించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడికి అప్పుకెళ్ళి తెచ్చుకుని తింటూ ఉన్నారు. చివరికి అక్కడ ఉన్నవాడు యోసేపు అని తెలిసిపోయింది, మావోడని తెలిసిపోయింది. ఓహో, మనవాడు, మన వడ్డించినోడు మనవాడు అయినప్పుడు, మీరు చెప్తారేంటది? చెప్పరేంటల్లా? కడబంతిలో ఎక్కడికి వచ్చినా మనకు వచ్చేది మనకి అని అంటారు కదా. వడ్డించినోడు మనోడు అయినప్పుడు ఎక్కడికి వచ్చినా మంద మనకు వస్తుందని అంటారు కదా. అలాగే వీళ్ళు అనుకున్నారు, ఐగుప్తు దేశంలో ఉన్నవాడే మన రాజు, ఆడు మనోడు, గనుక వెళ్ళిపోదాం పోదాం అని చెప్పేసి కనాను దేశంలో ఉన్న 70 చిల్లర అయిన కుటుంబాలన్నీ వెళ్ళిపోయారు. అక్కడ కక్క ముక్క అన్నీ తినేశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఎవరి మీద ఆధారపడి వెళ్ళారు వీళ్ళు? చెప్పండి. ఒక మనిషి మీద ఆధారపడి వెళ్ళారు. ప్రియులారా, చివరికి ఆ వ్యక్తి చనిపోయిన తర్వాత బైబిల్ చదువుతాం, యోసేపు చనిపోయిన తర్వాత ఒక కొత్త రాజు వచ్చాడు. కొత్త రాజు వచ్చిన తర్వాత మనుషుల సహాయం ఏమైపోయింది? వాళ్ళకి సంబంధించిన వాడు సహాయం తగ్గిపోయింది. ఇప్పుడు ఇతడు ఏం చేశాడు? ఇది ఎవరు రా అని అన్నాడు. ఇది మనోడు కాదండి, ఒక ఆయన బానిసగా వచ్చాడు, బానిసగా వచ్చిన వాడు రాజు అయిపోయాడు, ఆయన బట్టి వాళ్ళు కూడా అందరి ఇక్కడికి వచ్చేసారయ్యా అన్నారు. అప్పుడు ఆయన బట్టి ఏం చేశాడంటే, వీళ్ళందరినీ కూడా మనం వేరు పారేయాలి అని ఏం చేశాడు? కొత్త రూల్స్లు మొదలుపెట్టాడు. ఇశ్రాయేలీయులు అనబడిన వాడు ఎవడు విస్తరించకూడదు, మగ పిల్లలు పుడితే చంపేయాలి అన్నాడు. రెండవది, వీళ్ళందరికీ బానిస బ్రతుకు, ఎద్దులు దున్నవలసింది మనుషుల చేత దున్నించండి, ఎద్దులు లాగవలసిన బళ్ళు మనుషుల చేత లాగించండి అని కష్టతరమైన పనులన్నీ వీళ్ళకి చెప్పడం మొదలుపెట్టారు. పిల్లలను, పెద్దలను, భార్యలను, స్త్రీలను, అక్క అందరినీ కూడా కష్టపెడతా ఉన్నారు. అప్పుడు వీళ్ళకి దేవుడు గుర్తొచ్చాడు. దేవా, మాకు బుద్ధి గడ్డి తిన్నదయ్యా, ఏదో మావాడని ఇక్కడికి వచ్చాం, కానీ మనం చనిపోయిన తర్వాత మాకు ఇన్ని కష్టాలు వస్తాయని తెలియదు, నీవే మాకు కావాలి ప్రభు అని ఆధారపడితే ప్రియమందిరి బిడ్డలు ఒక తల్లిదండ్రులు ఒక బిడ్డను 3 నెలలు దాచి పెంచారు. ప్రియులారా, అతను దాయి లేక జమ్ము పెట్టెలో వేసేసి కోనేట్లో వదిలేస్తే, మీరు ఎంత తెగించి ఇంత పని చేసినందుకు నేను కూడా, మీరు ఇంత చేశారు కాబట్టి నేను ఇప్పుడు ఏం చేస్తానని చెప్పి ఆ బిడ్డను పరో ఏ వ్యక్తి అయితే చంపేస్తున్నాడో ఆ ఇంట్లోనే పెంచి గొప్ప చేసి సకల విద్యలు నేర్పించి వాళ్ళు విడిపించడానికి నాయకుడిగా చేశాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నాయకుడిగా చేసి ఇశ్రాయేలీలందరినీ విడిపించాడు. ఈ పాఠంలో మనం నేర్చుకున్న పాఠం ఏంటో తెలుసా? ఒక మనిషిని మీద ఆధారపడి కనాను దేశం వదిలొచ్చేసారు. 400 సంవత్సరాలు ఏమనిపించారు చెప్పాలందరూ? బానిసత పని అప్పగించారు. మనుషులు ఎంతకాలం ఉంటాడండి? ఇంతలో కాని వాడు అంతలో మాయమైపోవచ్చు. ఇవాళ వాడు రేపు ఉంటాడా? మాట్లాడరేంటండి? చిరకాలం నేనే ఉంటానన్నట్టుగా చూస్తారేంటి? ఇవాళ ఉన్నవాడు రేపు ఉండడు. కాబట్టి మనిషిని సహాయం ఏపాటిది. ప్రభునందు ప్రియులారా, జాగ్రత్త, మనం దేవుని మీద ఆధారపడాలి. అందుకే ఒక ఆయన పాడాడు, ఆధారం నీవేనయా, ఆధారం నీవేనయా, కాలం మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా యేసయ్యా, కారణం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, ఆధారం నీవేనయ్యా, కాలం మారినా కష్టాలే తీరినా కారణం నీవేనయ్యా యేసయ్యా. దేవునికి స్తోత్రం. చెప్పండి, కాలం మారినా ఏదైనా ఎవరు ఆధారం చెప్పాలందరూ? దేవుడే ఆధారం. ప్రియమందిర బిడ్డలారా, అందుకని బైబిల్లో కీర్తనలో ఎక్కడ ఉంటుంది, నిన్ను ఆశ్రయించిన వారు సింహం పిల్లలైనా పస్తు ఉంటాయేమో కానీ ఏదో ఉంటుంది. 31 37 ఎక్కడ ఉంటుందా కీర్తన. ప్రియులారా, నిన్ను ఆశ్రయించేవారు సింహం పిల్లల్ని లేపుకుంటాయేమో కానీ నీ పిల్లలు ఎక్కడ ఆకలిగా ఉండరు. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి ఆశ్రయించే వారంగా మనం ఉండాలి. వీళ్ళు దేవుని మీద ఆధారపడకుండా వీరు గొప్పతనాన్ని, వీళ్ళకు తెలిసిన దానిని ప్రదర్శించారు. చివరి దోణి నిండిపోయింది. ఇప్పుడు యేసయ్యని లేపుతున్నారు, బోధకుడా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా అంటా ఉన్నారు. ప్రియమందిరి పిల్లరా, అప్పుడు ఆయన అన్నాడు లేచి, ఏమన్నాడో తెలుసా? భయపడుకుడి, నమ్మకం మాత్రం నమ్మకం గురించి మాట్లాడతాడు. కొద్ది కిందకి, కొంచెం కిందకి. ఎందుకు భయపడుచున్నారు? ఇంకనూ మీరు నమ్మలేకుండా ఉన్నారా? ఇంకనూ మీరు నమ్మలేకుండా ఉన్నారా అని చెప్పి లేచి గాలిని గద్దించి అలలను నిమ్మలించమని చెప్తే గాలి ఆగిపోయింది. అలలు చెప్పండి, అలలు నిమ్మలమైపోయిన తర్వాత ప్రియమందిర బిడ్డలారా ప్రశాంతంగా అయిపోయింది. ఇప్పుడు అనుకుంటారు వీళ్ళు, గాలియు సముద్రము ఈయనకి లోబడుచున్నవే, ఈయన ఎవరో ఇంతకాలం ప్రభుతో ఉండి, ఇంతకాలం ప్రభుతో నడిచి, ఇంతకాలం దేవునితో ఉండి, ఎన్నో అద్భుతాలు చూసి, ఎన్ని గొప్ప కార్యాలు చూసి, కుష్ఠరోగికి స్వస్థత వచ్చినప్పుడు చూసిన వాళ్ళు, చచ్చిపోయిన వారిని మరణించిన వాళ్ళని బ్రతికించినప్పుడు చూసిన వాళ్ళు, ఇంకా వీళ్ళ నమ్మకం ఎలా ఉంది చెప్పండి, ఈయన ఎవరో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరేమనుకుంటున్నారు? ఆయన ఎవరు చెప్పాలి అందరూ? ఆయన ఎవరు? లోక సర్వ సృష్టికర్త. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు, సృష్టిని నిన్ను అన్నింటినీ కూడా సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు. ఈ పగటి కాలం చెప్తున్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవుణ్ణి దేవునిగా నమ్మకపోతే, దేవుని మీద నువ్వు ఆధారపడకపోతే, దేవుణ్ణి ఆశ్రయించకపోతే నీవు చాలా వాటిలో ఓడిపోతూ ఉంటావు, చాలా వాటిలో అపజయం పాలవుతావు. నీ బలాన్ని, నీ తెలివిని, నీ జ్ఞానాన్ని ఉపయోగిస్తే చాలా విషయాల్లో ఓడిపోతూ ఉంటావు, జయించలేవు. కాబట్టి ప్రియులారా, ప్రతి విషయము ఆయన దగ్గర నుంచి ప్రారంభించాలి. ప్రభువా, నీవు తప్ప నాకెవరూ ఆధారం లేరు, నీకన్నా నాకు సహాయకులు ఎవరూ లేరు, నీకన్నా నాకెవరూ తోడుగా ఉండేవారు లేరు అని దేవుని దగ్గర నుంచి నువ్వు ఆధారపడి నువ్వు ఏ పని మొదలుపెట్టినా అది విజయమునకు కారణమవుతుంది. నువ్వు చేసిన ప్రతి పని సక్సెస్ఫుల్గా, అద్భుతమైన రీతిలో, అపజయము ఎరగని జయ జీవితము కలిగిన దీవెనకరంగా నీ పని ఉంటుందని మనం చేస్తాను. దేవుడు నిన్ను అలాగున దీవించునుగాక. ఆమెన్, ఆమెన్. అందరూ కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన.